పల్లె వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులో ముగ్గురు రైతులు చిక్కుకున్నారు. ఉదయం నుంచి పోలీసులు, అధికారులు రెస్క్యూ టీంలో ప్రయత్నాలు చేసినా ప్రయోజనం లేకుండా పోవడంతో వాగుల్లో చిక్కుకున్న ముగ్గురిని ఒక వ్యక్తి ఇప్పటికే వాగులో గల్లంతయ్యారని బంధువులు రోధిస్తున్నారు. వాగులో చిక్కుకున్న ముగ్గురులో ఇప్పటికీ ఒకరు గల్లంతయ్యారని, మరో ఇద్దరిని కూడా కాపాడలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తూ జాతీయ రహదారి మల్లవరం వద్ద గ్రామస్తులు ధర్నా చేస్తున్నారు.
వైర్ చూడు.
వైరే కట్ చేయకుండా ఉంటే బాగుంది సార్. అది లాగుతా ఉంది కదా అల్లలకి ఎట్లా.
ఆ?
ఇద్దరు ఎక్కేసినారులే, ఇద్దరు ఎక్కేసినారు.
ఇంకో అబ్బాయి చేసాడా?